మార్గశిర మాసం శుద్ధ షష్ఠి. ఈరోజు స్కందుడు అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించిన జనము, అవతారం ఎత్తిన దినము కాబట్టి చాలా విశేషమైనది. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఈ యొక్క దేవాలయంలో ఈరోజు ఉదయం ఐదున్నర గంటల నుంచి శివునికి అభిషేకాలు జరిగినాయి. తదనంతరం సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకం జరిగినవి. తర్వాత అన్ని దేవతలకి ఆవాహన చేసి ఆ పూజ అయినది. యజమానులు తదనంతరం హోమ కార్యక్రమం కూడా జరుపుకున్నారు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణము. స్కందుడు అనగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ రోజున ఆరు అవతారములతో అవతరించిన రోజు. సుబ్రహ్మణ్య స్వామి పర పరరూపం కూడా సర్పము. ఇది మల్లికార్జున స్వామి యొక్క రా రావణపేటలో వెలిసిన మల్లికార్జున స్వామి ఆలయంలో ఈ రోజు కార్యక్రమాలు జరిగినవి. ఇది రావణపేట పాపాయిపేట శివారులో ఉన్నది, వరంగల్ నందు. నేను ఇది యొక్క ఆలయం యొక్క పూజారిని కక్కిరేణి కృష్ణమూర్తి గారు.
నా పేరు గుండా రమేష్. ఉదయము శివునికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు జరిపించడం జరిగింది. తర్వాత గణపతి హోమం మరియు శివ కళ్యాణం, సుబ్రహ్మణ్య కళ్యాణం, దాని తర్వాత మహానానం చేయడం నేను, మా తమ్ముళ్ళు, మా ఫ్యామిలీ మటుకు చేస్తున్నాం స్వామి.
ఈరోజు నా పేరు ఫణి శర్మ, నేను పర్వతగిరి వాస్తవ్యుడు. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి అనే ఒక విశేషమైన పర్వదినాన్ని పురస్కరించుకొని మన శివ పంచాయతన క్షేత్రం పాపయ్యపేట శివ దేవస్థానంలో దేవస్థానంలో జరిగే విశేషమైన పూజలన్నీ ఉదయం నుంచి జరిగాయి.
బాగా చెప్పండి.
మరి కొంచెం సేపట్లో కళ్యాణం ప్రారంభమవుతుంది. తదుపరి అన్నదానం. ఈరోజు జరిగే పూజా కార్యక్రమాలన్నీ కూడా మన మిత్రులు గుండా రమేష్ గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి వాళ్ళు ఉత్సవం చేస్తున్నారు. దానికి ప్రత్యేక పూజగా మేము ఇంకో ఇద్దరు అర్చకులు వచ్చాము. అందరూ కూడా ఇలాంటి సత్కార్యాల్లో పాల్గొని మన సాంప్రదాయాన్ని విద్య
మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఇక్కడ భక్తుల చేత మరియు ఆలయ ప్రధాన పూజారి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవము జరపబడుతున్నది. మరికొద్దిసేపట్లో ఇక్కడ రామన్నపేట గ్రామ వాస్తవ్యులు అందరూ కూడా వచ్చి విశేషంగా స్వామివారి ఆరాధనలు చేసుకొని ఉన్నారు పొద్దున్న నుంచి. తర్వాత ఇప్పుడు కళ్యాణోత్సవం తర్వాత తీర్థప్రసాద వినియోగము, తర్వాత అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ చాలా విశేషమైనటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవం.
సోమవారం.